ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలంలో ఈ నెల 3 నుంచి జరగనున్న లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశించారు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించగా ఎమ్మెల్యేతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. రెవెన్యూ శాఖ, విద్యుత్ శాఖ, ఆర్టీసీ, పంచాయతీరాజ్, పోలీస్ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష జరిపారు. అన్ని శాఖలు సమన్వయంతో కలిసికట్టుగా పనిచేయాలని ఎమ్మెల్యే అఖిలప్రియ సూచించారు. కార్యక్రమంలో Nandyal RTO Vishwanath, Allagadda DSP Pramod, MRO Jyothi Ratnakumari, general manager Veeraraghavan, ప్రధాన అర్చకులు వేణుగోపాల్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మనకి బ్రహ్మోత్సవాలు, అహోబిలం బ్రహ్మోత్సవాలు స్వామివారిది 3వ తారీఖు నుంచి మొదలవుతున్నాయి. సో ఎక్కడ కూడా మనకి కోఆర్డినేషన్లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే పనులు చేయాలో అవన్నీ కూడా మఠం వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూనే ఎక్కడ కూడా కొన్ని వేల మంది భక్తులు రాబోతున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు పెట్టడానికి అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మఠం తరపు నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్, ఆర్టీఓ గారు, డిఎస్పీ గారు అందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా వాష్రూమ్స్ కానీ, తాగునీటి సమస్య కానీ, లేకపోతే